హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో సిటీ కార్పొరేషన్ ఏరియాలో రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, మార్కెట్ రేట్ కంటే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దాని వలన ఇబ్బంది ఏం లేదండి. కానీ ఈ ప్రాపర్టీ ఒకవేళ నచ్చకపోవచ్చు, నెక్స్ట్ మీకు నచ్చే ప్రాపర్టీ అనేది మీరు మిస్ కావచ్చండి. సో అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే ఆ వీడియో చూసి నచ్చితే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేసి ప్రాపర్టీ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్ అండి. రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్లు అనమాట. డాక్యుమెంట్ పరంగా క్లియర్ టైటిల్ అండి. సో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. గుంటూరు బస్ స్టాండ్కి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు సిటీ పరిధిలోనే ఉంటుంది. గుంటూరు సిటీ కార్పొరేషన్ నల్లపాడు దగ్గర తురకపాలెం విలేజ్లో సేల్కి వచ్చిందనమాట. ఒక కోటి ఇరవై లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ని మీరు ఎంక్వైరీ చేయొచ్చు. దాదాపుగా కోటి ఎనభై లక్షల నుంచి రెండు కోట్ల మధ్యలో అయితే ఉందండి. అయితే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇదే గుంటూరు ఏరియాలో మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, అదేవిధంగా సిటీలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి చిన్న చిన్న స్థలాలు ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంటు ఫ్లాట్స్ ఉన్నాయి. ఓన్లీ గుంటూరు మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి చుట్టుపక్కల open lands, agriculture lands, rental properties, అదేవిధంగా ఇండివిజువల్ హౌసెస్, హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.